ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అనేది ఆచార్య నాగార్జునుడు నాగార్జున సాగర్ డ్యాం కట్టముందుకే నిర్మించడం జరిగింది. ఆచార్య నాగార్జున బోధించినటువంటి పాఠాలు కానీ, వేదాలు కానీ, ప్రణాళికలు కానీ సంస్కృత పరంగా ఉన్న ప్రదేశం అనుపు గ్రామం. అదేవిధంగా ఆ కాలం నాటి కట్టడాలైనటువంటి స్థానఘట్టాలు, మాలికలు, ఆట స్థలాలు వంటి ప్రదేశాలు ఉన్నాయని స్థానికులు లోకల్18 న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.
నా పేరు Kurumeti Dattakumar Sharma. Nagarjuna Sagar dam main. Nagarjuna Sagar dam కట్టక మునుపు కూడా ఆచార్య నాగార్జునుడు అనేవాడు ఇక్కడ ఉండేటటువంటి ప్రదేశం అన్నమాట. అంటే ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అనేది ఇప్పుడు గుంటూరులో ఏదైతే ఉందో దానికి ఆనవాలు మొదట బీజం ఏర్పడింది కూడా నాగార్జున సాగర్లో. ఆచార్య నాగార్జునుడు అనేవాడు ఇక్కడ ఉండి అక్కడ బోధించినటువంటి పాఠాలు కావచ్చు, ప్రణాళికలు కావచ్చు, వేదాలు కావచ్చు, శాస్త్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా సాంస్కృతికంగా ఫస్ట్ ఉన్నటువంటి ప్రదేశం. అందుకనే అనుపు ఇవన్నీ కూడా నాగార్జునుడు బుద్ధుడికి కాలం నాటికి సంబంధించినవి అన్నీ కూడా. అందుకనే బౌద్ధ భిక్షువులు కూడా ఎంతోమంది కూడా ఇక్కడికి వచ్చి, దలైలామా అటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి 2004లో, తర్వాత 2014లో 2 సార్లు 3 సార్లు సందర్శించి ఆచార్య నాగార్జునుడు తిరిగాడినటువంటి ప్రదేశం. అందులో కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి ఉంది. ఆ అనుపు అనేది కూడా ఆచార్య నాగార్జునుడి కాలంలో ఏర్పాటు చేసినటువంటి కట్టడాలు అవన్నీ కూడా, స్థానఘట్టాలు కావచ్చు, తర్వాత మానికలు కావచ్చు, ప్రదేశాలు కావచ్చు, ఆటలు ఉన్నటువంటి వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ కూడా అప్పటి కాలం నాటివి. ఇప్పుడు మామూలుగా మ్యూజియం ఉంది. ఆ మ్యూజియంలో ఆచార్య నాగార్జునుడికి సంబంధించినవి, బుద్ధుడికి సంబంధించినటువంటి ధాతువులు, అంటే ఆయనకు ఉన్నటువంటి కొన్ని కొన్ని వస్తువులు అనేవి కూడా భద్రపరిచి అక్కడ ఉన్నవి. వాటిని వెళ్ళడానికి కూడా స్టీమర్లో వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి గంట ప్రయాణం 14 కిలోమీటర్లు ఉంటుంది. మనకి చాలా ఉన్నటువంటి ప్రదేశాలు ఇప్పుడు బౌద్ధ స్తూపం అని కట్టారు ఇల్కాన్లో. అది కూడా ఏంటంటే ఇక్కడ స్థలం లేక అక్కడ కట్టబడింది ఉన్నటువంటి విశేషం. కాబట్టి ఇవన్నీ కూడా బుద్ధుడికి సంబంధించినటువంటి విషయం. నాగార్జున సాగర్ డ్యామ్ దానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అటు అనుపు కావచ్చు, సాగర్ సైట్ సీయింగ్గా, ఇటు ఎత్తిపోతలు కావచ్చు, ఈ రెండు ప్రదేశాలని చూసుకొని ప్రకృతితో పాటు పిక్నిక్ స్పాట్గా, లేదనంటే మామూలుగా తెలుసుకోనని భావితరాలకు తెలుసుకున్నటువంటి విశేషాలుగా కూడా వీటిని ఉపయోగించుకుంటూ ప్రజలకు.